ఎమ్మెల్యేగా గెలిచింది ఒకరైతే ఆధిపత్యం ప్రదర్శించేది ఇంకొకరు. దీంతో kodumuru నియోజకవర్గ వైసీపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. ఐదేళ్ల పాటు అవి కొనసాగుతూనే ఉన్నాయి. ఫలితం ఇంకేముంది, అభివృద్ధి అంతంత మాత్రమేనన్న విమర్శలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మళ్లీ ఎన్నికలు వచ్చేశాయి. దీంతో ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ పనితీరు ఎలా ఉంది? ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్పై ప్రజలు ఏమనుకుంటున్నారు?
kodumuru నియోజకవర్గం ఆశించిన స్థాయిలో అభివృద్ధికి నోచుకోలేదు. గత ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి పనులను పరిశీలిస్తే మాత్రం గత ప్రభుత్వ హయాంలో టేకప్ చేసిన పనులు కూడా పూర్తి కాకపోవడంతో పాటు ఈ ప్రభుత్వ హయాంలో కొత్తగా రూపొందించిన ప్రతిపాదనలు సైతం ప్రభుత్వం అనుమతించకపోవడంతోనే నియోజకవర్గ అభివృద్ధి స్తంభించిపోయింది. కనీసం తాగునీటికి కూడా నోచుకోలేని పరిస్థితి నెలకొంది. వర్గంలో ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గాలలో ఒకటి kodumuru. పేరుకు ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన ఆధిపత్యం మాత్రం అంతా రెడ్డి సామాజిక వర్గంతేనన్న విమర్శలు ఎప్పటినుంచో వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా జరదొడ్డి సుధాకర్ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకు తొంభై ఐదు వేల ముప్పై ఏడు ఓట్లు రాగా టీడీపీ నుంచి పోటీ చేసిన బూర్ల రామాంజనేయులకు యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్లు పోలయ్యాయి. దీంతో ముప్పై ఆరు వేల నలభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు వైసీపీ అభ్యర్థి జరదొడ్డి సుధాకర్. కర్నూలు జిల్లా కేంద్రానికి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే kodumuru లో ఆధిపత్యం పోరు మొదట్నుంచి నియోజకవర్గ ప్రజలకు శాపంగా మారిందనే వాదన వినిపిస్తుంది. కోట్ల హర్షవర్ధన్ రెడ్డి వర్గానికి ఎమ్మెల్యే వర్గానికి మధ్య విభేదాలు ఉన్నాయి. దీంతో అభివృద్ధి కార్యక్రమాలపై ఆ ప్రభావం పడిందని చెప్పాలి. చివరకు ఇది ఎంతవరకు చేరిందంటే సీఎం జగన్ ఇచ్చిన హామీ కూడా పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదంటే పరిస్థితి ఎంత దిగజారిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదన్నది నియోజకవర్గ ప్రజలు చెప్పే మాట.
కోడుమూరు, పత్తికొండ నియోజకవర్గ గ్రామాలను కలుపుతూ ప్రభుత్వం గోరంట్ల వద్ద హంద్రి నదిపై బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టింది. ఎన్నికల హామీలో భాగంగా చేపట్టిన ఈ వంతెన పనులు రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించారు. ఇరవై ఐదు కోట్ల అంచనా వ్యయంతో పనులు చేపట్టగా కాంట్రాక్టర్ ఐదు కోట్ల విలువైన పనులు చేశారు. అయితే మూడు కోట్ల రూపాయల మేర బిల్లులు పెండింగ్ లో ఉండడంతో పనులు నిలిచిపోయాయి. దీంతో ఇచ్చిన హామీ అసంపూర్తిగా నిలిచిపోయింది.
ఇరవై మూడు జనవరిలో కాంట్రాక్టులు మొదలు ఆర్భాటంగా ఇద్దరు మంత్రులు, ముగ్గురు ఎమ్మెల్యేలు, కర్నూలు మేయరు ఆర్భాటంగా దీన్ని భూమి పూజ చేసి మొదలు పెట్టించినారు. మళ్ళీ మన అక్టోబర్ నుంచి నిధులు లేవని వాళ్ళు వర్కులు పిల్లర్ల వరకు లేపి రోడ్డు కొంత కొత్తపల్లి వరకు రోడ్డు కూడా బ్రిడ్జి లేక సంబంధము, ఆ బ్రిడ్జి కూడా ఆ రోడ్డు కూడా ఆఫ్ చేసినారు. మొత్తం పరారు అయిపోయినారు వారు కాంట్రాక్టర్లు. ఏం వర్క్ చేయడం లేదంటే మాకు బిల్లులు రావడం లేదండి, మాకు బిల్లులు రావడం లేదు కాబట్టి మేము చేయలేము. మరి నిధులు ఏమైనాయి? మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆయన వచ్చే ఐదు సంవత్సరాలు దాదాపు అవుతుంది. మరి ఆరు రెండు రెండు సంవత్సరాలు గొప్ప చెప్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎక్కడున్నారో ఏమో, ఈ బ్రిడ్జి కనపడడం లేదా? మరి ఒక పేపర్లో అయితే బ్రిడ్జి జోరుగా జరుగుతుంది, జగనన్న కళ నెరవేర్చినాడు గోరంట్ల వాసులకు అని చెప్పి చెప్తున్నాడు. మా గోరంట్ల వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు మాకు సుమారుగా దా మా రైతులకైతే అందరి అవతల మాకు రెండు వేల ఐదు వందలు మూడు వేల ఎకరాలు దాదాపు ఉంది మా రైతులకి. మరి అందరి నీళ్లు వరద వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు కూడా పోవడానికి రావడానికి.
ఇక కోడుమూరు నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ ఉంది. కానీ ఇక్కడ ఎలాంటి క్రయ విక్రయాలు జరగడం లేదు. దీంతో రైతుల కోసం వీటిని మళ్లీ కోడుమూరు, గూడూరు ప్రాంతాల్లో ఉల్లి గోదాములు, ప్లాట్ఫామ్ నిర్మాణాలు, సీసీ రహదారులు నిర్మించారు. తద్వారా రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు ఉల్లిని ఇక్కడ నిల్వ చేసేందుకు రెండు కోట్ల రూపాయలకు పైగా వ్యయం చేశారు. అయితే అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా ఇవన్నీ నిరుపయోగంగా మారాయి.
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు మండలం, గూడూరు మండలం బాగా పంటలు పండే అవకాశం ఉంది. అట్లే గోనెగండ్ల ఎమ్మిగనూరు నియోజకవర్గం అయినా సరే గోనెగండ్లలో కూడా బాగా పంటలు విస్తారంగా పండుతున్నాయి. అలాంటి పంటలకు ఒక మార్కెట్ ఫెసిలిటీ కల్పించేందుకోసం లేదా ఆ పంటలు నిల్వ చేసుకునేందుకోసం కోడుమూరులో, గూడూరులో రెండు చోట్ల కూడా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి సుమారుగా రెండు కోట్లకు పైగా ఖర్చు పెట్టి మార్కెట్ యార్డ్లో గోదాములు కట్టారు.
అయితే ఇప్పటిదాకా మార్కెట్ యార్డ్ గోదాములు కానీ మార్కెట్ యార్డ్ ప్రెమిసెస్ని కానీ రైతులకు ఉపయోగపడేతో వినియోగించుకోవడంలో మార్కెటింగ్ శాఖ ప్రభుత్వం ఘోరంగా ఫెయిల్ అయింది. ప్రభుత్వం యొక్క డబ్బులు గతంలో చెప్పేవాళ్ళు రాజుల సొమ్ము రాళ్లపాలు అని చెప్పేసి, ఇప్పుడు ప్రభుత్వం సొమ్ము ఈ రకంగా పొరలపాలు అవుతుంది, రకరకాల వృధాగా. ఏమాత్రం రైతాంగానికి ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేకుండా గొడవలు నిర్మించి వృధాగా పెడుతున్న పరిస్థితి ఉంది. కనీసం ఆ మార్కెట్ యార్డ్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదామన్న చిత్తశుద్ధి కూడా ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వానికి ఉండట్లేదు.
పర్యాటక కేంద్రంగా నియోజకవర్గంలో ఉన్న సుంకేసుల గ్రామాన్ని తీర్చిదిద్దేందుకు కొంతమేర మాత్రమే ప్రయత్నాలు జరిగాయి. ఇక్కడున్న తుంగభద్ర నదిపై నిర్మించిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి బ్యారేజ్ ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తామన్న హామీ అమల్లో భాగంగా కొద్ది రోజుల క్రితమే ఇక్కడ అసంపూర్తిగా ఉన్న భవనాన్ని పూర్తి చేశారు. అయితే ఇక్కడికి వచ్చే పర్యాటకులకు అవసరమైన ఆహార పదార్థాల్ని అందించేందుకు ఏర్పాటు చేయాలని భావించిన రెస్టారెంట్ మాత్రం నేటికి ప్రారంభం కాలేదు. ఇది పూర్తయి ఉంటే ఇక్కడి స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించి ఉండేవి.
గతంలో ఈ యొక్క ప్రాజెక్టు పక్కనే మరి పర్యాటక కేంద్రంగా ఒక మరి షెడ్డు ఉండేది. అంటే పర్యాటకులకు సంబంధించి అక్కడ వాటర్ని చూడడానికి కానీ ఆ విధమైనటువంటి ఆహ్లాదకరంగా ఉండేది. అంటే రెండు రాష్ట్రాలకు మధ్యన ఉన్నటువంటిది ఈ యొక్క ప్రాజెక్టు. సో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాదాపుగా కోటి యాభై లక్షల రూపాయలు మరి అక్కడ పర్యాటక కేంద్రాన్ని డెవలప్ చేసే విధంగా ఆ రోజు మరి మా అప్పుడు ఉన్నటువంటి మా ప్రభుత్వము కోటి యాభై లక్షల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది, అంటే శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కోటి యాభై లక్షలు దక్కించుకున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కొంతవరకు పనిచేశాడు, దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా పనిచేయడం జరిగింది. మరి ఇప్పుడు అది ప్ర ప్రస్తుతం అది నిలబడిపోయింది. దీనికి కారణం ఏమంటే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి మరి ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఆ డబ్బులు చేసినటువంటి డబ్బులు ఇవ్వకపోగా మరి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు మరి రకరకాలమైనటువంటి ఇబ్బందులు పెట్టి మరి ఆ కాంట్రాక్టర్ ఈరోజు మొత్తం టోటల్గా వదిలిపోయిన పరిస్థితి ఉన్నది. అంటే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు కర్నూలు జిల్లాకు అతి దగ్గరగా ఉన్నటువంటిది, బార్డర్లో ఉన్నటువంటిది ఒక ప్రాజెక్టు పక్కన పర్యాటక కేంద్రానికి డెవలప్ చేయడానికి ఎంతోమంది ఆస్కారం ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు పర్యాటక మంత్రిగా ఉన్నటువంటి మరి గౌరవనీయులు రోజా గారు ఏం చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. అమ్మ, నువ్వు పర్యాటక కేంద్రాలను మరి అభివృద్ధి చేయకుండా మీ పర్యటన చేస్తూ విదేశాలతో నీ కుటుంబ సభ్యులే తిరుగుతున్నావు తప్ప మరి ఇటువంటివి పర్యాటక కేంద్రాల మరి కేంద్రాలను అభివృద్ధి చేయవలసిన బాధ్యత మేము లేదా అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తాము, గతంలో ఏదైతే కోటి యాభై లక్షల రూపాయలు రిలీజ్ చేశారో దాన్ని తక్షణమే రిలీజ్ చేసి మా యొక్క ప్రాంతాన్ని, సుంకేశుల ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా, వినోద కేంద్రంగా దీన్ని డెవలప్ చేయాలని కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కోడుమూరు నియోజకవర్గం అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణం ఎమ్మెల్యే వైసీపీ నేతల మధ్య ఉన్న వర్గ విభేదాలేనన్న ప్రచారంలో ఎంతమేర వాస్తవం ఉంది? ఈ విభేదాల కారణంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్కు సీట్ దక్కకుండా పోయిందా? బయట జరుగుతున్న ప్రచారంలో నిజమెంత?
కలిసి పనిచేయండి అని పార్టీ అధినేత వైఎస్ జగన్ చెప్పినా కోడుమూరు నియోజకవర్గంలో వర్గ విభేదాలు మాత్రం ఆగలేదు. ఇదే ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా మారింది. ఇక ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చినా నిధులలేమి అభివృద్ధికి ఆటంకంలా మారిందని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే చుట్టూ నీరున్న ప్రజలకు తాగేందుకు గుక్కెడు నీరు దొరకని పరిస్థితి. ఓవైపు గూడూరు సమీపంలోని తుంగభద్ర నదిపై సుంకేసుల రిజర్వాయర్, మరోవైపు ఎగువన గాజులు దిన్నే ప్రాజెక్ట్ లాంటి రెండు నీటి వనరులున్న నియోజకవర్గ ప్రజలకు మాత్రం తాగునీరు కరువైంది. దీంతో హంద్రి నదిలో బోర్లపై ఆధారపడి ప్రజలకు వారానికి ఓసారి తాగునీటిని సరఫరా చేస్తున్నారు. ఇక కొత్తూరు గ్రామంలో ఇప్పటికీ కుంట నీరే ఆధారమని ప్రజలు చెప్పడం అక్కడున్న పరిస్థితికి నిలువెత్తు నిదర్శనం. గాజులు దిన్నె ప్రాజెక్టు నుంచి తాగునీటిని తీసుకొచ్చి నీటి సమస్య పరిష్కరిస్తామన్న ఎన్నికల హామీ నేటి వరకు అమలుకు నోచుకోలేదు. కోడుమూరులో తాగునీటి పథకం పేరుతో రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలలో ఇరవై ఆరు కోట్ల రూపాయలతో అనుమతులు మంజూరు చేసింది. పైప్ లైన్ల ద్వారా నీటిని తరలించి ఐదు గ్రామాలకు అందించాలని నిర్ణయించారు. రెండు సార్లు టెండర్లు పిలిచినా కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు. దీంతో ఆ పథకం కాస్త అట్టకెక్కింది. గుండ్రేవుల జలాశయాన్ని నిర్మిస్తామని ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు ఊసేలేదు. సుంకేసుల రిజర్వాయర్ కు మరమ్మతులతో పాటు కేసీ కాలువకు ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు లైనింగ్ చేపట్టాలని రూపొందించిన ప్రతిపాదనలకు ఇప్పటికీ మోక్షం లేదు. ఇక నియోజకవర్గంలో చూస్తే రహదారులు దారుణంగా ఉన్నాయి. వెల్దుర్తి, గూడూరు, సి బెలగల్ వెళ్లే రోడ్లలో ప్రయాణం చేయాలంటే నరకాన్ని తలపిస్తుందన్న విమర్శలు ఉన్నాయి. గుండ్రేవుల, కొత్తకోట, ఎనగండ్ల సహా ఇతర గ్రామాల సమీపంలో ఇసుక రీచులు ఉండడం కారణంగా రోజుకు వందల సంఖ్యలో వాహనాల రాకపోకల వల్ల రహదారులు చిన్న భిన్నంగా మారిపోతున్నాయి. అయినా వాటికి మరమ్మతుల సంగతి ఇప్పటికీ అతిగతి లేకుండా ఉంది.
నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ గతంలోనే కాదు, ప్రస్తుత ఎమ్మెల్యే హయాంలోనూ నెరవేరలేదు. ఇలా ఒకటి రెండు కాదు, పలు అభివృద్ధి కార్యక్రమాలు అసంపూర్తిగా మిగిలిపోవడంపై ప్రజల్లో అసంతృప్తి నెలకొంది. అయితే ఇందుకు కారణం ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కాకపోవడం అంటున్నారు ఎమ్మెల్యే మద్దతుదారులు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గ కేంద్రాల్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడం మంచి విషయమే, కానీ కేవలం కోడుమూరు నియోజకవర్గంలో మాత్రం ఎందుకు ఈ పాలకులు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయలేకపోతున్నారు? ఎందుకు అక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించలేకపోతున్నారు? వాళ్ళందరూ కూడా అక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడం వల్ల దగ్గరలో ఉన్నటువంటి కర్నూలులోకి వచ్చి చదువుకునే పరిస్థితి అక్కడ నెలకొనింది. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎందుకు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒక డిగ్రీ కళాశాల మాత్రం ఏర్పాటు చేయలేకపోతున్నారు? ఒకవైపు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది, కానీ ఎందుకు చేయలేకపోయారు? ఒకనొక టైంలో అసెంబ్లీ సమావేశాల్లో సుధాకర్ గారు నేను సీఎం దృష్టికి తీసుకొచ్చాను, డిగ్రీ కళాశాల ఆయన ఏర్పాటు చేస్తామన్నారు అని చెప్పారు. కానీ పూర్తిగా ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తయింది, కానీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మాత్రం రాలేకపోయింది. ఎందుకు అక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయలేకపోతున్నారు పాలకులు? ఎవరైతే డిగ్రీ కళాశాల గురించి ఎవరు మాట్లాడుకోకుండా వెళ్తారో వాళ్ళకి ఎవరు కూడా ఓటు వేయొద్దండి అని చెప్పేసి కూడా తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అభివృద్ధి ఆశించిన మేర లేకపోవడం కావచ్చు, వర్గ విభేదాలు కావచ్చు, కారణం ఏదైనా కోడుమూరు నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేకు వందకు నలభై మార్కులు ఇచ్చారు.
కోడుమూరు నియోజకవర్గ అభివృద్ధిని పరిశీలిస్తే మాత్రం నిధుల ప్రమేయం లేని సమస్యలు పరిష్కరించారే తప్ప నిధులతో చేపట్టాల్సిన పనులను మాత్రం చేపట్టలేకపోయారు. ప్రధానంగా ప్రభుత్వం నుంచి ఆశించిన స్థాయిలో నిధులు విడుదల చేయకపోవడంతోనే కోడుమూరు నియోజకవర్గ అభివృద్ధి స్తంభించిపోయింది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కోడుమూరు, కర్నూలు జిల్లా.
వివిధ రకాల సర్వేలు, ఎమ్మెల్యే పనితీరు, నియోజకవర్గంలో నెలకొన్న వర్గ విభేదాలతో అప్రమత్తమైన అధికార వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కోడుమూరు నుంచి కొత్త అభ్యర్థిని బరిలో దింపింది. ఆదిమూలపు సతీష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మరి రాబోయే ఎన్నికల్లో కొత్త అభ్యర్థికి కాలం కలిసి వస్తుందా, లేదంటే ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ ఎఫెక్ట్ పడుతుందా తెలియాలంటే మరికొన్నాళ్ళు ఆగాల్సిందే.
ఇదే వాళ్ళ మీ ఎమ్మెల్యే హిటాఫటా. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.